మహబూబ్నగర్ కార్పొరేషన్, జడ్చర్ల మున్సిపాలిటీ, కొత్తగా ఏర్పాటైన భూత్పూర్ పురపాలిక ఈ మూడు పట్టణాలు దాదాపు కలిసిపోయి ఉంటాయి. మూడింటిని కలిపి ప్రణాళికబద్దంగా అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తే పాలమూరు నగర స్వరూపమే మారిపోతుంది. మహబూబ్నగర్ క్లస్టర్కు అర్బన్ ఛాలెంజ్ ఫండ్స్ కింద తొమ్మిది వందల డెబ్బై ఐదు కోట్లు మంజూరు చేయాలని కేంద్రానికి ప్రతిపాదనలు అందాయి. ప్రాజెక్టు మంజూరైతే పాలమూరు దశ దిశ మారనున్నాయి.
నగరాల్ని అభివృద్ధి కేంద్రాలుగా మార్చేందుకు, సృజనాత్మక నగరాలుగా తీర్చిదిద్దేందుకు లక్ష కోట్ల అర్బన్ ఛాలెంజ్ ఫండ్స్ కేటాయిస్తామని కేంద్రం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో పేర్కొంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో పదివేల కోట్లు కేటాయించనున్నట్లు ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. ఈ ప్రాజెక్టు కింద ఎంపికయ్యే నగరాల్ని ఇరవై ఐదు శాతం కేంద్రం, ఇరవై ఐదు శాతం రాష్ట్ర ప్రభుత్వ నిధులు, మిగిలిన యాభై శాతం బాండ్లు, రుణాలు పీపీపీ విధానంలో సేకరిస్తారు. ఈ మేరకు మహబూబ్ నగర్ కార్పొరేషన్, జడ్చర్ల, భూత్పూర్ మున్సిపాలిటీని కలుపుతూ మహబూబ్ నగర్ క్లస్టర్ డెవలప్మెంట్ ప్రాజెక్టుకు రాష్ట్ర మున్సిపల్ శాఖ నుంచి ప్రతిపాదనలు సిద్ధం చేసింది. తొమ్మిది వందల డెబ్బై ఐదు కోట్లు ఇవ్వాలని గత నెలలో M P D K Aruna, M L A N M Srinivasa Reddy కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్కు విన్నవించారు. ఈ ప్రాజెక్టుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గ్రీన్ సిగ్నల్ ఇస్తే మహబూబ్ నగర్ జిల్లాకు మహర్దశ పట్టనుంది. ప్రస్తుతం మూడు పట్టణాలు కలిసి నూట అరవై ఆరు చదరపు కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్నాయి. వెయ్యి కిలోమీటర్ల రోడ్ నెట్వర్క్ ఉంది. మూడు లక్షల అరవై వేల వరకు జనాభా కలిగి ఉన్నారు. మౌలిక వసతుల కల్పన పరంగా జనం అనేక సమస్యల్ని ఎదుర్కొంటున్నారు. వీటికి చెక్ పెడుతూ రవాణా పరంగా bus rapid transit system corridor ఏర్పాటు చేసి ఎలక్ట్రిక్ బస్సులు, ఈ రిక్షాలు, సిటీ బస్సుల్ని అందుబాటులో ఉంచాలని ప్రతిపాదించారు. ఫుట్పాత్లు, సైకిల్ ట్రాక్లు, పబ్లిక్ బైస్కిల్ షేరింగ్ వ్యవస్థతో ఇంధనం అవసరం లేని రవాణాను ప్రోత్సహించాలని సూచించారు. ట్రాఫిక్ నియంత్రణకు అంతర్గత రోడ్లు, కూడళ్లు, సెంట్రల్ లైటింగ్ వ్యవస్థను అభివృద్ధి చేస్తారు. యాభై ఆరు కిలోమీటర్ల జాతీయ రహదారుల అనుసంధానంతో సౌరశక్తితో పనిచేసే ట్రాఫిక్ సిగ్నల్స్ అందుబాటులోకి తీసుకొస్తారు. రోడ్లకు ఇరువైపులా మొక్కల పెంపకం, డివైడర్ల మధ్య సుందరీకరణ, ఫౌంటైన్లు నిర్మిస్తారు. ఆర్థికాభివృద్ధి, ఉపాధి కల్పన కోసం వ్యవసాయ ఆధారిత అనుబంధ పరిశ్రమలు హైదరాబాద్, బెంగళూరు జాతీయ రహదారిపై పారిశ్రామిక కారిడార్లు స్థాపించాలని ప్రతిపాదనల్లో పేర్కొన్నారు. విద్య, వైద్యం, కళలు, సాంస్కృతికం, క్రీడా రంగాల్లో వసతులు కల్పిస్తారు. ఉద్యానవనాలు, అటవీ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి పర్యాటక కేంద్రాలుగా అభివృద్ధి చేస్తారు. సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణకు ఆడిటోరియాలు, ఆంఫీ థియేటర్ల నిర్మాణం, ఇండోర్, అవుట్డోర్ క్రీడా సముదాయాల ఏర్పాటుకు ప్రతిపాదించారు. మొత్తం ప్రాజెక్టు కోసం తొమ్మిది వందల డెబ్బై ఐదు కోట్లు ఇవ్వాలని కోరినట్లు మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి వివరించారు.
మహబూబ్ నగర్ అర్బన్ క్లస్టర్కు సంబంధించిన ఫండ్స్ను వీలైనంత త్వరలో ఆ ప్రాజెక్ట్ శాంక్షన్ చేయించుకొని రిలీజ్ చేసుకోవాలనే ఆలోచన ఉంది. కేవలం మహబూబ్ నగరే కాదు, జడ్చర్లకు కూడా నిధులు వస్తాయి, భూత్పూర్ మున్సిపాలిటీకి కూడా నిధులు వస్తాయి. ఆ నిధులు వస్తే మహబూబ్ నగర్ పట్టణ స్వరూపం చాలా వరకు మార్పు చెందుతుంది. ఫైనాన్షియల్గా కూడా కార్పొరేషన్ నిలబడేటట్టుగా కూడా దాంట్లో ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ప్లాన్ చేసినాం. అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కు, అలాగే ట్రాన్స్పోర్టేషన్కు, తర్వాత గ్రీన్ జోన్ డెవలప్మెంట్స్కి, వీటన్నిటికి కూడా వాళ్ళ గైడ్లైన్స్ ప్రకారంగా మనం ప్రాజెక్టు పంపించడం జరిగింది. కార్పొరేషన్కు సొంత రాబడి పెంచుకునే విధంగా కాంప్లెక్స్లు కట్టడం, కార్పొరేషన్ సంబంధించిన స్థలాలలో షాపింగ్ కాంప్లెక్స్లు కడితే ఆ రెంట్స్ కార్పొరేషన్కు రెగ్యులర్గా రావడం, తర్వాత పార్క్స్ అన్నింటినీ కూడా సుందరీకరణ చేసి యూజర్ ఛార్జెస్ ద్వారా ఆ మెయింటెనెన్స్ ఒకటి తీసుకోవడం, తర్వాత ఆడిటోరియంస్ నిర్మాణం చేసి వాటి నుంచి కూడా రెవెన్యూ కార్పొరేషన్కి వచ్చేటట్టుగా చేయడం, ఇట్లా మన కార్పొరేషన్ సెల్ఫ్ సఫిషియెంట్గా ఉండేటట్టుగా ఇతరుల నిధుల మీద ఆధారపడకుండా మొత్తం కూడా ఎక్కడెక్కడ అవకాశం ఉందో అవన్నీ కూడా వనరులు సమకూర్చుకునే విధంగా ఆ ప్రాజెక్ట్ రిపోర్టు ఆ కండిషన్స్ ఉన్నాయి. దానికి అనుగుణంగానే మనం ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి ఢిల్లీకి పంపడం జరిగింది.
తెలంగాణ నుంచి మూడు క్లస్టర్లను ప్రతిపాదిస్తుండగా అందులో మహబూబ్నగర్ క్లస్టర్ డెవలప్మెంట్ ప్రాజెక్టు కూడా ఒకటి. ఎలాగైనా ఈ ప్రాజెక్టును దక్కించుకునేందుకు స్థానిక M P D K Aruna, M L A N M Srinivas Reddy తీవ్రంగా కృషి చేస్తున్నారు.